దేవుని నామానికి స్తోత్రాలండి. అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. అందరి కొరకు ప్రార్థన చేద్దామండి. అందరూ ప్రార్థనలో ఏకీభవించాలని కోరుతున్నాను. ప్రార్థన అండి. సర్వసృష్టికి కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. ఇంతవరకు మీ దయగల హస్తాల్లో మమ్మల్ని అందరినీ భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి పోషించారు ప్రభా. అందును బట్టి నీకే కోట్ల కొలది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ సాయంకాల సంబంధ ప్రభా మీ పాద సన్నిధిలో చేరి మీతో మాట్లాడడానికి ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి నీకే వందనాలు, స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. నీకు వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి, ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు కూడా నా యొద్దకు వస్తారని వాక్యం ద్వారా సెలవిచ్చిన దేవా, ఇదిగో నాయన మీ సన్నిధిలో చేరి ప్రార్థిస్తుండగా ప్రభా నాయన ప్రార్థన ఆలకించమని అడుగుచున్నాడు దేవా. నీకు వందనాలు ప్రభా. ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి, చంటి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. చిన్నపిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానియండి, ఇటువంటి వారిదే దేవుని రాజ్యం అని సెలవిచ్చిన గొప్ప దేవుడా నీకు వందనాలు. ప్రతి చంటి బిడ్డను మీ చేతుల్లో పెడుతున్నాను, మీరు దీవించండి, ఆశీర్వదించండి దేవా. నీకు వందనాలు. బిడ్డల వయసు యందు, జ్ఞానమందు, మీ దయ్యందు, పెద్దల దయ్యందు దినదినము అభివృద్ధి చెందటానికి సహాయం దయచే దేవా నీకు వందనాలు. అలాగేనైనా చదువుకున్న చిన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు చదవటానికి కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, తెలివిని దయచేసి ప్రభా మంచి చదువులు చదవటానికి సహాయం దయచే దేవా నీకు వందనాలు. అలాగే యవన బిడ్డలు జ్ఞాపకం చేసుకో దేవా. యవన కాలమందు నడు నా కాడి మోయట నరునికి మేలని సెలవిచ్చిన గొప్ప దేవుడు తండ్రి నీకు వందనాలు. ప్రతి ఒక్క యవన బిడ్డ ప్రభా మీ కాడి మోసి మేలు పొందుకునే కృపను దయచేదేవా నీకు వందనాలు. యవనస్తులు దేని చేత నడతను శుద్ధి చేసుకుంటారంటే నీ వాక్యం బట్టి జాగ్రత్తగా చూచుకుంటే చేతనే అని సెలవిస్తున్నారు దేవా. ప్రభా నాయన నీ కాడి మోసి మేలు పొందుకునే కృప ప్రతి యవన బిడ్డకును దయచేదేవా నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యవనస్తులపై నాయన సాతాను ఎటువంటి ఏలుబడి చేయకుండా ప్రభా నీ కాపుదలలో బిడ్డలను భద్రపరచమని అడుగుచున్నాను దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే తండ్రి వృద్ధులు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధాప్యంలో కావలసిన శరీరారోగ్యం, ఆత్మీయ బలమును అనుగ్రహించి ముందుకు నడిపించుకో దేవానికి వందనాలు. అలాగే తండ్రి వివాహం కాని బిడ్డల కొరకై మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. బిడ్డలకు సరైన వయసులో వివాహాలు జరగడానికి సహాయం దయచే దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వివాహం జరిగి కుటుంబాల్లో శాంతి సమాధానం లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కుటుంబాల్లో శాంతి సమాధానాన్ని దయచే దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే సంతానం లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి తండ్రి, నీకు వందనాలు. ఆనాడు నాయన శారాను జ్ఞాపకం చేసుకున్నారు, అన్నాను జ్ఞాపకం చేసుకున్నారు, రిబ్కాను జ్ఞాపకం చేసుకున్నట్లుగా ప్రభా సంతానం లేని ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకున్న ప్రభా బిడ్డల యొక్క గర్భాలను తెరవమని అడుగుచున్నాను దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. బిడ్డలను నాయన ఈ వయసులో వారికి కావలసిన, ఈ సమయంలో వారికి కావలసిన నాయన శరీరం కావలసిన రక్తాన్ని బిడ్డల్లో ప్రోక్షించి ప్రభా ప్రసవ సమయం వరకు మీ కాపుదల్లో బిడ్డలను భద్రపరచమని అడుగుచున్నాను దేవానికి వందనాలు. అలాగే తండ్రి ప్రభా నాయన సంతానం కలిగిన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. మీరు ఇచ్చినటువంటి బహుమానములను నాయన, మీరు ఇచ్చినటువంటి స్వాస్థ్యాలను మీ సన్నిధిలో ఎలా పెంచాలో ప్రభా తల్లిదండ్రులుగా నాయన తల్లిదండ్రులకు నేర్పించే దేవానికి వందనాలు. బిడ్డలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపించే కృపను బిడ్డలకు కూడా దయచే దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి.
అలాగే నాయన కష్టపడి పని చేసుకుంటున్న బిడ్డలు ప్రభా జ్ఞాపకం చేసుకోండి. వారికి శరీరం కావాల్సిన ఆరోగ్యాన్ని బిడ్డలకు దయచే దేవా నీకు వందనాలు ప్రభా. వారి కష్టార్జితాన్ని దీవించండి, ఆశీర్వదించండి దేవా నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు ప్రభా గల్ఫ్ దేశాలు వెళ్ళారు ప్రభా. వెళ్ళిన ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి నాయన. అక్కడ భాష రాని జనాంగం మధ్య ప్రభా బిడ్డలు కష్టపడి పని చేసుకుని చుండగా ప్రభా వారి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని బిడ్డలకు దయచే దేవా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే తండ్రి ప్రభా వ్యవసాయం చేసుకుంటున్న బిడ్డలకు జ్ఞాపకం చేసుకోండి. వారి పంటలను మీరు దీవించండి, ఆశీర్వదించండి దేవా నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే నాయన నిరుద్యోగులు జ్ఞాపకం చేసుకోండి దేవా, ఉద్యోగ అవకాశాలను కల్పించు దేవా. ఉద్యోగం చేసుకుంటున్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి పనుల్లో నాయన నమ్మకస్తులుగా జీవించడానికి సహాయం దయచేదేవా నీకు వందనాలు. ఇంకను నాయన అనేక మంది ప్రభా నాయన గల్ఫ్ దేశాలు వెళ్ళడానికి ప్రభా బిడ్డలకు నాయన వీసాలు లేక, అలాగే నాయన పాస్పోర్ట్లు రాక ఇబ్బందులు పడుతున్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. వారికి సకాలంలో ఏం కావాలో నాయన మీరు దయచేసే దేవుడు తండ్రి నీకు వందనాలు ప్రభా. మాకు అక్కరగా ఉన్నవేమో నాయన మాకు సమస్తం కూడా మాకంటే ముందుగా ఎరిగి ఉన్న దేవుడు తండ్రి నీకు స్తోత్రాలు. మేము అడక్క ముందే మాకు అక్కరగా ఉన్నవేమో నాయన నువ్వు గుర్తించి ఇచ్చే దేవుడు తండ్రి నీకు స్తోత్రాలు. మేము అడుగు వాటికంటే నువ్వు ఊహించే వాటికంటేను నాయన అత్యధికముగా చేయడానికి శక్తి గల దేవుడు సమర్థుడు దేవా నీకు వందనాలు ప్రభా. నాయన నీ కృపలో ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఇంకని ప్రభా నీ నామం ఎరుగని బిడ్డలు ఎంతో మంది ఉన్నారు ప్రభా. నాయన యా విశ్వాసులైన వారి మనోనేత్రములకు ఈ యుగ సంబంధమైన దేవత గ్రుడ్డితనము కలిగి చేయుచుండగా ప్రభా వారి నాయన ఆత్మీయ మనోనేత్రములను తెరచి ప్రభా సత్యమేదో అసత్యమేదో నైనా జీవమేదో మరణమేదో నైనా గుర్తించే కృపను బిడ్డలకు దయచేదేవా నీకు వందనాలు. నీవే జయము గల దేవుడు అని ప్రభా ప్రతి ఒక్కరూ గుర్తించలాగిన సహాయం దయచేదేవా. ప్రతి నాలుక నిన్ను స్తుతించాలి ప్రభా, ప్రతి హృదయం నీకు అర్పించాలి ప్రభా, ప్రతి మోకాలు నీ సన్నిధిలో వంగాలి తండ్రి నీకు స్తోత్రాలు. సహాయం దయచేవా దేవా, కృప చూపించండి ప్రభా. ఆయన మాకు అక్కరగా ఉన్నవేమో మాకంటే ముందుగా ఎరిగి ఉన్న దేవుడు తండ్రి, మాకు ఏది ఇస్తే బాగుంటుందో ప్రభా నీవు సమస్యను కూడా ఎరిగి ఉన్న దేవుడు తండ్రి నీకు వందనాలు. నీకు అసాధ్యమైన కార్యం ఏదీ లేదు ప్రభా, నీకు సమస్తము కూడా సాధ్యమే దేవా నీకు వందనాలు ప్రభా. నాయన మీరేం సహాయం దయచేసి నడిపించండి. కొండల తట్టు నా కళ్ళెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చినంటే యెహోవా వల్లనే నాకు సహాయం కలుగునని కీర్తనాకారుడు సెలవిస్తున్నాడు తండ్రి. అవునాయన భూమి ఆకాశములను సృజించిన నీ నామం వల్లే మాకు సహాయం కలుగుతుంది దేవా నీకు వందనాలు ప్రభా. నీ విడిచిపెట్టే దేవుడు కాదు నాయన, కడుపును పుట్టిన బిడ్డను తల్లైనా మర్చిపోవచ్చేమో గాని ప్రభా నేను మర్చిపోయే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు అంతకన్నా కాదు ప్రభా నీకు స్తోత్రాలు. ప్రతి వారిని కూడా చేరదీసే దేవుడు అయినావు తండ్రి. నా ఎద్దుకు వచ్చి నేను ఎంత మాత్రం కూడా త్రోసివేయనంటున్నావు తండ్రి. ఏమైనా మనసు అయితే నీ మీద ఆనుకుంటుందో వాడిని పూర్ణ శాంతి గల వారిగా కాపాడే దేవుడు తండ్రి నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. మాకున్నటువంటి సమస్యలను బట్టి ప్రభా నాయన, మాకున్నటువంటి నాయన ఇబ్బందులను బట్టి ప్రభా, మాకున్నటువంటి బలహీనతలను బట్టి ప్రభా నిన్ను విడిచిపెట్టి వారంగా కాకుండా ప్రభా విశ్వాసమునకు కర్తవును దాన్ని కొనసాగించేవాడవైనా నీ వైపు చూచుచూ విశ్వాస జీవితంలో ముందుకు సాగులాగిన సహాయం దయచేదేవా నీకు స్తోత్రాలు. ఆయన శుద్ధ హృదయం కలిగి చేసిన అంతరంగంలో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించు దేవా, మీకు ఆయాసకరమైన మార్గం నాంచి తీసివేసి నిత్య మార్గాన్ని నన్ను నడిపించుకో తండ్రి, నీకు వందనాలు ప్రభా. మీరే సహాయం దయచేయండి ప్రభా. నాయన నీ కాపుదలలో మేము నిత్యము ఉండలాగానే మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి ప్రభా. నాయన నీ కాపుదలలో నాయన మేము నిత్యము భద్రపరచబడాలి ప్రభా. నాయన నీ కాపుదలలో మేము నిత్యము నాయన ఉండే కృపను మాకు దయచేదేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీ విడిచిపెట్టని దేవుడు తండ్రి, నీకు వందనాలు ప్రభా. నాయన నిన్ను ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదంటున్నావు తండ్రి. యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదని సెలవిచ్చిన దేవా, నిన్ను ఆశ్రయించి కృపను మాకు దయచేదేవా. ప్రతి విషయంలో నాయన మాకు ముందుండి ప్రభా, మాకు ఉపదేశము చెప్పి ప్రభా, మాకు ఆలోచన చెప్పి ప్రభా, మమ్మల్ని నడిపించే దేవుడు నీవే కదా ప్రభా. నీవే విడిచిపెడితే మేము ఎందుకు పనికొస్తాము దేవా, నీకు వందనాలు ప్రభా. నాయన ప్రతి వారిని కూడా చేరదీసే దేవుడు అయినావు తండ్రి, ప్రతి ఒక్కరిని బలపరిచే దేవుడు అయినావు తండ్రి, బలహీనతలో బలం ఇచ్చే దేవుడు నీవే కదా ప్రభా. నాయన మేము వ్యాధిలో ఉన్నప్పుడు మాకు స్వస్థతనిచ్చే దేవుడు నీవే కదా తండ్రి, మమ్మల్ని విడిపించే దేవుడు నీవే కదా తండ్రి, నీకు వందనాలు ప్రభా. నాయన ప్రతి ఒక్కరిని కూడా నీ కృపలో నాయన జ్ఞాపకం చేసుకోండి తండ్రి, నీకు వందనాలు. నీలో ప్రతి ఒక్కరూ ఫలించి నాయన సిద్ధపడని కన్యకల వలె తండ్రి మా హృదయమైన దివిటీలను సిద్ధపరచుకుని ప్రభా నీ కొరకై ఎదురు చూసే కృపను దయచేయండి తండ్రి, నీకు వందనాలు ప్రభా. నాయన నీ యొక్క వాక్యం అందైన ఆశతో మన్నా మేము జీవించే కృపను దయచే దేవా, నీకు వందనాలు. నిత్యము నీ యొక్క వాక్యాన్ని ధ్యానించే కృపను మాకు దయచే తండ్రి, నీకు వందనాలు. నీ వాక్యాన్ని ధ్యానించే అలవాటు మాకు దయచే దేవా, నీకు వందనాలు ప్రభా. నిత్యము నీతో మాట్లాడే అనుభవాన్ని మాకు కలిగి చేయండి తండ్రి, నీకు స్తోత్రం. నిత్యము ప్రార్థించే అనుభవాన్ని మా జీవితాల్లో కలిగి చేయ దేవా, నీకు వందనాలు ప్రభా. నాయన పైన వాటి వరకే నాయన మేము ఎదురు చూసే కృపను దయచేయండి తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ లోక సంబంధమైన వాటి వైపు మనస్సు నుంచక ప్రభా, పర సంబంధమైన వాటిపైనైనా మేము మనసు నుంచే కృపను దయచే దేవా, నీకు వందనాలు ప్రభా. నీ సహాయం దయచే దేవా, నీకు వందనాలు ప్రభా. ఎక్కడైతే నీ నామం ప్రకటించబడుతుందో నాయన, ప్రకటించబడిన ప్రతి చోటనైనా నీ ఆత్మరూపుడిగా ఉండండి దేవా, నీకు వందనాలు ప్రభా. నాయన నిన్ను ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించే కృప ప్రతి బిడ్డకును దయచే తండ్రి, నీకు వందనాలు ప్రభా. నాయన నీ యందు బలపడి స్థిరపడి ప్రభా, నాయన నీ యందు విశ్వాసం ఉంచి నాయన విశ్వాసమునకు కర్తవును దాన్ని కొనసాగించేవాడవైన నీ వైపు చూచి ముందుకు సాగే కృపను మా అందరికీ దయచేదేవా, నీకు స్తోత్రాలు. ఎక్కడైతే నీ యొక్క వాక్యం విత్తబడుచుందో విత్తబడుచున్న ప్రతి చోట మీరుండండి దేవా, నీకు వందనాలు. ఆయన విత్తబడినటువంటి వాక్యము వృధా కాకుండా ప్రభా, అది మంచి నేలను పడిన విత్తనం వలె ప్రతి ఒక్కరి హృదయంలో, విన్న ప్రతి ఒక్కరి హృదయంలోనైనా మంచి నేలను పడిన విత్తనం వలె ఫలించి అభివృద్ధి చెందటానికి సహాయం దయచే దేవా, నీకు వందనాలు. కృప చూపించండి తండ్రి, నీకు స్తోత్రాలు. మీ యొక్క వాక్యాన్ని విత్తుచున్న మీ దాసులను మీ సిలువ చాటును మరుగుపరుచుకోండి ప్రభా. పరలోక మనము బయలుపరిచే దేవా, నీకు వందనాలు. వాక్యం వినుచున్న మాకు కూడా ప్రభా వినగల చెవి, గ్రహించగల మనస్సును దయచేసి ప్రభా ఆయన వాక్యానుసారమైన జీవితం మేమంతా జీవించలాగిన కృప చూపించండి దేవా, నీకు వందనాలు ప్రభా. నాయన ఉగ్రవాదులు మార్చండి, నరహంతకులు మార్చండి, దొంగలు మార్చు దేవా, వ్యభిచారులు మార్చు తండ్రి, అబద్ధికులను మార్చండి దేవా, నీకు వందనాలు ప్రభా. సహాయం దయచే తండ్రి, కృప చూపించండి దేవా, నీకు వందనాలు ప్రభా. ప్రతి ఒక్కరు కూడా ఆయన నీ జీవం గల దేవుడు అని గుర్తించే కృపను దయచే దేవా, నీకు వందనాలు. నిన్న ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించే కృప మా అందరికీ దయచేయండి ప్రభా. కలిమిలో, లేమిలో, ఇరుకులో, ఇబ్బందులు, వ్యాధులు, బాధలు, కష్టాలు, నష్టాలు నైనా ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా ప్రభా నిన్ను విడిచిపెట్టి వారుగా కాకుండా ప్రభా నాయన నీతో కలిసి జీవించే అనుభవం మాకు జీవితాల్లో దయచేదేవా, నీకు వందనాలు ప్రభా. నాయన కష్టం వచ్చిందనో, బాధ వచ్చిందనో, వ్యాధి వచ్చిందనో, బలహీనత వచ్చిందనో ప్రభా నిన్ను విడిచిపెట్టకూడదు ప్రభా. నాయన నీ యందు ఆశతో నాయన మేము జీవించలాగిన సహాయం దయచేదేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నిత్యము మాతో మాట్లాడే అనుభవం ఆయన నిత్యము నీతో నాయన సహవాసం మాకు కలిగి చేయండి. నిత్యము నీతో మాట్లాడే అనుభవాన్ని మాకు కలిగి చేయదేవా, నీకు వందనాలు ప్రభా. నాయన మాతో మాట్లాడి ప్రభా మమ్మల్ని బలపరచు దేవా. నీ వాక్ ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచండి, మమ్మల్ని జీవింపచేయదేవా, నీకు వందనాలు. మమ్మల్ని జీవింపచేసేది నీవే ప్రభా, మమ్మల్ని బ్రతికింపచేసేది నీవే ప్రభా. నీ వాక్య ప్రభా, నీ యొక్క వాక్యము నాయన జుంటితేనె ధారల కన్నా మధురమైనది ప్రభా, నీకు స్తోత్రాలు ప్రభా. నాయన నీ యొక్క వాక్యము నాయన ప్రతి వారిని కూడా బ్రతికిస్తుంది ప్రభా. నీ యొక్క వాక్యం మా పాదములకు దీపమును, మా త్రోవలకు వెలుగునై ఉంటుంది ప్రభా. నీ యొక్క వాక్యమందైన భయము చేత ప్రభా నా శరీరం వణకుచున్నదని భక్తుడు సెలవిస్తున్నాడు. అవును తండ్రి, అట్టి ఆశ మాలో కలిగి చేయవా దేవా. నీ యొక్క వాక్యం చదవాలనే ఆశ, నీ యొక్క వాక్యాన్ని ధ్యానించాలనే ఆశ, నీ యొక్క వాక్య ప్రకారం జీవించాలనే ఆశ మాలో కలిగి చేయండి తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. నాయన దుర్దినములు కనుక ప్రభా, దినములు చెడ్డవు గనుక ఆయన సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనొచ్చు. ఆ జ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లే జాగ్రత్తగా చూసుకోమంటున్నావు తండ్రి ప్రభా. నాయన నీ విశ్వాసమునకు కర్త అయిన నీ వైపు చూచే కృపను మాకు దయచేయండి ప్రభా. నాయన నీ వైపు చూస్తేనైనా మా జీవితాలు బాగుపడతాయి ప్రభా. నీ వైపు చూస్తేనైనా మేము బ్రతకగలుగుతాం తండ్రి. నీ వైపు చూస్తేనైనా మా జీవితాలు నైనా ఫలభరితముగా మార్చబడతాయి దేవా. అట్టి కృప మాకు దయచేయండి దేవా, నీకు వందనాలు. ప్రయాణాల్లో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి దేవా. చేరవలసిన గమ్యస్థానాలకు సురక్షితంగా చేర్చండి. ప్రమాదాల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఇరుకులు ఇబ్బందుల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకో దేవా. కష్ట నష్టాల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వ్యాధి బాధల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి, నీకు స్తోత్రాలు. వ్యాధిలో ఉన్న బిడ్డలకు నైనా, బలహీనతలో ఉన్న బిడ్డలకు బలాన్ని ఇయ్యి తండ్రి, నీకు వందనాలు. వ్యాధిలో ఉన్న బిడ్డలకు స్వస్థతను దయచేదేవా, నీకు వందనాలు. మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నది తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. నాయన మా గాయముల నుంచి మేము విడుదల పొందాలని ప్రభా, మా వ్యాధుల నుంచి మేము స్వస్థత పరచబడాలని ప్రభా, నువ్వు గాయపరచబడినటువంటి గొప్ప దేవుడు తండ్రి ప్రభా. నాయన నాయన మేము పొందిన, మీరు పొందిన ప్రతి దెబ్బల వలన మాకు స్వస్థత కలుగుతున్నది తండ్రి, నీకు వందనాలు ప్రభా. నాయన నీవే సహాయం దయచేసి నడిపించండి తండ్రి, నీకు స్తోత్రాలు. నీ కృపలోనైనా మేము తుండులాగా మమ్మల్ని ఆశీర్వదించి దేవా, నీకు వందనాలు ప్రభా. నాయన నిత్యము నాయన నీ యొక్క వాక్యం చదివే అలవాటు మాకు దయచేదేవా నీకు వందనాలు ప్రభా. ప్రార్థన రానటువంటి నాకు ప్రార్థన నేర్పించండి తండ్రి, నీకు స్తోత్రాలు. శ్రమలో అతను తోడిండిదను, అతను విడిపించేదను, అతను గొప్ప చేసేదను, దీర్ఘాయు చేత అతను తృప్తిపరచేదను, నా రక్షణ అతనికి చూపించేదని అంటున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. నాయన నీ యొక్క వాక్యంలో నాయన నీ యొక్క వాక్యం మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను అని కీర్తనకారుడు సెలవిస్తున్నాడు ప్రభా. అవును ప్రభా, మా ఆశలు ఎలా ఉన్నాయో ప్రభా, మా కోరికలు ఎలా ఉన్నాయో, మా అలవాట్లు ఎలా ఉన్నాయో ప్రభా ఆయన మేము గుర్తెరిగే కృపను మాకు దయచేదేవా నీకు వందనాలు ప్రభా. మేము ఏ పని చేసినా కూడా నీకు మహిమ తెచ్చే కృపను మాకు దయచేయండి ప్రభా. ఏ పని చేసినా కూడా ప్రభా ఆయన నీ మహిమార్థమై చేసే కృపను మాకు ఇవ్వండి తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. సహాయం దయచేయండి, కృప చూపించండి తండ్రి, నీకే స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన మా గ్రామం, దేశం, రాష్ట్రం, ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా మీ చేతుల్లో పెడుతున్నాను ప్రభా. మీరు దీవించండి, ఆశీర్వదించండి. మా బంధువులను జ్ఞాపకం చేసుకోండి, మా ఇరుగు పొరుగు వారిని, దేశాన్ని ఆయన మా ఇరుగు పొరుగు వారిని జ్ఞాపకం చేసుకోండి. దేశంలో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో దేవా, నీకు వందనాలు. మా బంధువులని, మా స్నేహితులను ప్రభా జ్ఞాపకం చేసుకోండి. మా రక్త సంబంధీకులను జ్ఞాపకం చేసుకో దేవా. ప్రార్థన సహాయం కోరిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారి సమస్యల్లో ఏమైనప్పటికీ కూడా ప్రభా ఆయన వారి సమస్యల నుంచి వారిని విడిపించే దేవుడు నీవు తండ్రి, స్తోత్రాలు ప్రభా. ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకో దేవా, నీకు వందనాలు ప్రభా. నాయన అంజూరపు చెట్లు పూయకుండను, ద్రాక్ష చెట్లు ఫలింపలేకపోయినను, ఒలివ చెట్లు కాపులేకయుండును, చేనులోని పైరు పంటకి రాకపోయినను, గొర్రెల దొడ్డులో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినా నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదనని భక్తుడు సెలవిస్తున్నాడు. అవును ప్రభా, అట్టి కృపనైనా కలిమిలో, లేమిలో, ఇరుకులో, ఇబ్బందిలో, వ్యాధిలో, బాధలో, బలహీనతలో కూడా ప్రభా నిన్ను స్తుతించే వారంగా మేము ఉండడానికి సహాయం దయచేదేవా, నీకు వందనాలు. ఏది ఉన్నా లేకున్నా ప్రభా ఆయన నిన్ను కలిగిన జీవితాలు మాకు దయచేదేవా, నీకు వందనాలు. ఇహలోకమైన ఆశలు కాకుండా ప్రభా పరసంబంధమైన ఆశ కలిగి జీవించే కృపను మాకు దయచేదేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నాయన ఏమన్నా మనసు అయితే నీ మీద ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతికి వారిగా కాపాడే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు. నా యందు మీరును మీ యందు మాటలు నిలిచిండి నేడులా మీకు ఏది ఇష్టమో అడుగుడది మీకు అనుగ్రహించబడునని సెలవిస్తున్నావు తండ్రి, నీకు వందనాలు ప్రభా. నీకే స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడా, నీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆది అంతమునై ఉన్నవాడా, నీకే వందనాలు స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. అద్వితీయుడా, నీకే వందనాలు స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన నీకే స్తోత్రాలు ప్రభా. ఎల్షద్దాయి నీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. యెహోవా నిస్సి నీకే వందనాలు స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యెహోవా రాఫా నీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యెహోవా షమ్మా నీకే వందనాలు స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. యెహోవా షాలోమ్ నీకే వందనాలు స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మమ్మల్ని స్వస్థత పరిచే దేవుడా నీకే వందనాలు స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆయన భూమిని శూన్యంలో నుండి సమస్తాన్ని కలుగ చేసినటువంటి గొప్ప దేవుడా నీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి.
అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి దొరుకును, తట్టుడి తీయబడును, అడుగు ప్రతి వారికి కూడా ఇస్తానని సెలవిచ్చినటువంటి గొప్ప దేవుడు తండ్రి. మేము అడగక ముందే ప్రభ మా సమస్యలున్న ప్రభ మా అక్కర్లను గుర్తించే దేవుడు తండ్రి నీకు వందనాలు ప్రభా. నాయన నీవు అడగకుండానే ఇచ్చే దేవుడు తండ్రి నీకు వందనాలు. ఏదిస్తే మా జీవితాలకు బాగుంటుందో ప్రభా, ఏదిస్తే నాయన మా జీవితాలు మార్చబడతాయో ప్రభా, ఏదిస్తే ప్రభా నీ మార్గంలో మేము నడవగలుగుతామో తండ్రి, సమస్తం కూడా ఎరిగిన దేవుడు తండ్రి. మీరే సహాయం దయచేసి నాయన కృప చూపించే దేవానికి వందనాలు. నీ కృపలోనైనా నీ కాపుదలలోనైనా మేమంతా నిత్యం ఉండేలాగా మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి దేవానికి వందనాలు. నీ మేలులతో ప్రతి ఒక్క బిడ్డను కూడా నింపండి తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. నాయన నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మా సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి. సంఘంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకో దేవానికి వందనాలు ప్రభా. ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబాన్ని కూడా బలపరచండి ప్రభా. ప్రతి ఒక్కరూ రక్షణ మార్గంలో నడిచే భాగ్యాన్ని అనుగ్రహించే దేవానికి వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభా. నాయన నీ కృపలో నాయన నిత్యము నీ కృప కొరకై కనిపెట్టే కృపను మాకు దయచే దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా, నీకు వందనాలు ప్రభా. నీ కాపుదల నిత్యము మా గ్రామం పైన నాయన, నీ కాపుదల నీ భద్రత నాయన నిత్యము మా దేశం పైన ప్రభా. నాయన నీ కనుదృష్టి నిత్యము మా ప్రపంచం పైన ఉండడానికి సహాయం దయచే దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నదని వాక్యం ద్వారా సెలవిస్తున్నారు ప్రభా నాయన. అవును తండ్రి నాయన, నువ్వు ప్రతి వారిని చూచే దేవుడు అయినా, ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయో ప్రభా ప్రతి వారిని గుర్తించే దేవుడు అయినావు తండ్రి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ వారి సమస్యల నుంచి విడుదల దయచే దేవా నాయన, వారి యొక్క విశ్వాస జీవితంలోనైనా పడిపోకుండా ప్రభా నాయన నాయన నీ కృప కొరకై కనిపెట్టే వారిలో ఉండడానికి సహాయం దయచే దేవా నీకు వందనాలు. నీ చిత్తం ఏదో మేము గ్రహించే మనసును మాకు దయచేయండి దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి, నీకే వందనాలు. శివాధిపతి సీమగల దేవుడా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి, నీకే వందనాలు, స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి, స్తోత్రాలు ప్రభా. యవన బిడ్డలపై ఏలుబడి చేయుచున్న సాతాను శక్తులను నాయన, అంధకార శక్తులను నాయన, నజరేయుడైన యేసు క్రీస్తు శక్తి గల నామములోనైనా బంధిస్తున్నాను తండ్రి, నీకు వందనాలు ప్రభా. గొప్ప కార్యము జరిగించు దేవా, నీకు వందనాలు. ప్రతి యవన బిడ్డ ప్రభా నీ కాడి మోసే బిడ్డగా ఉండాలి ప్రభా. ప్రతి యవన బిడ్డ ప్రభా నీ సిలువ మోసే బిడ్డగా ఉండాలి తండ్రి. ప్రతి యవన బిడ్డ ప్రభా నీ సిలువను ఎత్తుకొని ప్రభా నిన్ను వెంబడించి కృప బిడ్డలకు దయచే దేవా, నీకు వందనాలు ప్రభా. నాయన సాతాను ఎవరిని మృంగుతున్నా అని ప్రభా గర్జించి సింహం వలె తిరుగులాడుచుండగా ప్రభా వాడి కబంధ హస్తాలకు మేము చిక్కుకోకుండా ప్రభా నాయన నీ కృపలో మమ్మల్ని విడిపించి భద్రపరచండి ప్రభా. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించునని వాక్యం ద్వారా సెలవిస్తున్నారు తండ్రి. అవును ప్రభా, నీవు రక్షించే దేవుడు తండ్రి, నువ్వు స్వస్థతనిచ్చే దేవుడు తండ్రి, నువ్వు బలపరిచే దేవుడు తండ్రి, నీకు వందనాలు. నీకు అసాధ్యమైన కార్యం ఏది లేదు ప్రభా, నీకు సమస్తం కూడా అసాధ్యమే తండ్రి. నీవిచ్చే దేవుడు అయినావు తండ్రి, నీకు స్తోత్రాలు. నువ్వు ప్రతి వారిని ఆశీర్వదించే దేవుడు అయినావు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. మీరే సహాయం దయచేయండి ప్రభా.
నాయన నీ కృపలో నిత్యము మేము బలపడి స్థిరపడలాగిన సహాయం దయచేసి నడిపించుకోమని ప్రభా ఈ చిన్న ప్రార్థన మీ పాదాల చెంత చేర్చుకుని తిరిగి సమాధానం కలుగు చేయండి. నా కొరకు ప్రార్థిస్తున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అలాగే ప్రార్థన సహాయం కోరిన ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభు నీ కృపలో ప్రతి ఒక్కరిని బలపరచమని ఈ చిన్న ప్రార్థన మీ పాదాల చెంత చేర్చుకుని తిరిగి సమాధానం కలిగి చేయమని మా కొరకు మేఘం పైన అతి త్వరలో రానయ్యున్న నజరేయుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమున మిక్కిలి వినమ్రతతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రభు సంపూర్ణ విజయం కలుగునుగాక. యేసు రక్తమే జయం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.